ఫ్రెండ్స్, నేను రాగి పిండితో మంచూరియా దహీ బాల్స్ చేస్తున్నా. దానికోసం కీరా దోశ, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు తరిగి పెట్టుకున్నా. దీంట్లో మనం కొంచెం జీలకర్ర, కొంచెం కారం, పిల్లలకు కదా, పిల్లలు రోజు క్యారేజ్ బాక్సులు తీసుకుపోయి ఫ్రైడ్ రైస్లు అవి తీసుకొని వెళ్తారు, పెరుగు ఎక్కువ తినరు. ఇట్లా చేసి పెడితే మంచిగా తింటారు. కొంచెం సాల్ట్, రాగి పిండి అండి ఇది. రాగి పిండితో మనం దీంట్లో వాటర్ పోయక్కర్లేదండి, దీంట్లో ఇట్లనే కలిపేసుకుందాం. కీరా దోశలో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోద్ది, వాటర్ ఎక్కువ పోసే పని లేదు. కీరా దోశలో ఉన్న వాటరే సరిపోద్దండి. దీన్ని ఇలా ముద్దలా కలుపుకోవాలండి. ముద్దలా కలుపుకొని మనం వీటిని చిన్న చిన్న బాల్స్ ఇట్లా గుండ్రగా చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టుకోవాలి. అన్నిట్లా బాల్స్ చేసి పెట్టుకోవాలండి. మనం చిన్న చిన్న బాల్స్ చేసి ఫస్ట్ వాటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా బాల్స్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు మనం పెరుగులో, ఇది కరడులో కొంచెం సాల్ట్, కరుడులో కొంచెం సాల్ట్, సొంటి పొడి వేసుకోవాలండి. పెరుగు ఐటెం కాబట్టి సొంటి పొడి వేసుకుంటే బాగుంటుంది. వేసి ఇది కలిపేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఈ రెండు సొంటి పొడి ఇట్లా కలిసిన దాకా మనం కలిపేసుకోవాలి లోపల. ఇట్లా బాండీలో నూనె వేసి వేడి చేయాలండి. వేడి చేసిన తర్వాత ఆ బాల్స్ వేసి వేయించుకోవాలి. ఈ బాల్స్ ఆయిల్ వేసుకోవాలండి. మనం ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఇట్లా కాలుతున్నాయి, ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలండి వీటిని.
ఇట్లా ఎర్రగా కాలిపోయినాయి. కాలిపోయిన వాటిని మనం ఫస్ట్ వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోవాలి. మిగిలినవి కూడా వేసుకుందాం. మిగిలినవి కూడా వేసుకుందాం. ఈ వాటర్లో వేసిన వాటిని ఇప్పుడు మనం తీసి పెరుగులో వేసుకోవాలండి. దహి, రాగి దహి మంచూరియా రెడీ. దీంట్లో మనం ఫస్ట్ కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసేసుకుందాం. రాగి దహి మంచూరియా రెడీ అయిపోయిందండి. ఇట్లా తాలింపు పెట్టుకుంటే లైట్గా చుట్టానికి బాగుంటుంది. పిల్లలు కూడా అన్నీ ఇష్టంగా తింటారు అందులో వేస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.